కాపు కళ్యాణ మండపం నందు ప్రకాశం జిల్లా కాపు సంఘాల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ మీడియా సమావేశానికి ప్రకాశం జిల్లా కాపు సంఘం గిద్దలూరు, కొండేపి, మార్కాపురం, ఎస్ఎన్పాడు, దర్శి, కందుకూరు, వైపాలెం, చీరాల మరియు ప్రకాశం జిల్లా కాపునాడు సంఘం కన్వీనర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ ఆమంచి స్వాములు మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది.
ముందుగా ఈ ఎలక్షన్స్లో కాపు కులానికి కానీ, బలిజ కులానికి కానీ, తూర్పు కాపులు కానీ, ఇంకా మిగతా కులాలకి రాష్ట్ర ప్రభుత్వాల్లో జరిగిన అన్యాయం గురించి.
ఈ సందర్భంగా ఆమంచి స్వాములు మీడియాతో మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా నుండి ఏకైక పీఆర్పీ అభ్యర్థిగా శ్రీ అన్నా రాంబాబును గెలిపించుకున్న ఘనత గిద్దలూరు నియోజకవర్గం కాపు ప్రజానీకానికి మాత్రమే.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఉత్తరాంధ్ర, సీమాంధ్ర పంచి 31 సీట్లు ఇచ్చాడు.
ఇక్కడ మొదటి స్థానంలో ఉన్న యాదవులు సైతం శ్రీ ఆమంచికి మద్దతు ప్రకటించినప్పటికీ పరిగణనలోకి తీసుకోలేదని, ఒక పథకం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్న ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇరువురు మాజీ శాసనసభ్యులు కుట్రలు పన్ని తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా లాబింగ్ జరిపి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకువచ్చి ఆమంచి స్వాములను రాజకీయంగా అణగదొక్కాలని కుట్రలు పన్నారన్నారు.
ఈ ఎలక్షన్ వచ్చేసరికి కాపుల ఓట్ల కోసం 31 సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఆయన ఏ రోజు కూడా కాపులకి చేసింది ఇసుమంత కూడా లేదు. కాపు కార్పొరేషన్ సంవత్సరానికి 2,02,000 కోట్లు ఇస్తానంటే రూపాయి కూడా ఇవ్వలేదు. విదేశీ రూపాయి కూడా ఏ ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపించాల జగన్మోహన్ రెడ్డి. కానీ ఎలక్షన్ వచ్చేదానికి 31 సీట్లు అసెంబ్లీ సీట్లు, 5 పార్లమెంట్ సీట్లు ప్రకటించాడు. దేనికోసం? కాపుల ఓట్ల కోసం.
ఎక్కడైనా కళ్ళు తెరిచి వాస్తవాలు తెలుసుకొని ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఆమంచి స్వాములని జనసేన టికెట్ కేటాయించాలని, లేని ఎడల జిల్లాలోని కాపులు ఏకమై తగిన బుద్ధి చెబుతారని అన్నారు.
అలాగే సీమ జిల్లాల్లోకి వెళ్తే ఒక్క బలిజ సోదరుడు కూడా ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ప్రకటించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని? ఇక్కడేమో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల భాగంగా కాపుల ఓట్లు కావాలి, ఇక్కడ ఇచ్చాం ఓట్ల కోసం.
ఈ సందర్భంగా తీర్మానాలు చేశారు. ప్రకాశం జిల్లాలో కాపు జనాభా ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం 2 సీట్లను కేటాయించాలని తీర్మానించడమైనది.
సీమ జిల్లాలో కాపులు లేరా? ప్రతి జిల్లాకు వచ్చి 5 లక్షల మంది కాపులు బలిజల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక్క అసెంబ్లీ సీటు కానీ పార్లమెంటు సీటు కానీ ప్రకటించలేదు.
ఆమంచి స్వాములు గారికి తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా గిద్దలూరు నియోజకవర్గం నుంచి సీటు కేటాయించాలని తీర్మానించారు.
ఎందువల్ల? ఇలా రాజకీయ క్రీడలో బలైపోతుంది. అప్పటికి ఇప్పటికి 75 సంవత్సరాల నుంచి కాపులే.
ఓట్లు కీలకంగా ఉన్నాయో ఆయా నియోజకవర్గాల నుండి ఆర్థికంగా బలమైన కాపులను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీకి దింపాలని తీర్మానించడమైనదని అన్నారు.
అలాగే ఉమ్మడి కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వాళ్ళు ప్రకటించిన సీట్లలో ఈ రోజుకి 19 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. పార్లమెంటు సీటుకు వచ్చేసరికి నిన్న కాకినాడకి ఆయన ఉదయ్ గారిని ప్రకటించారు. అది ఇంకా అఫీషియల్గా రాలేదు. అంటే 19 సీట్లు వీళ్ళు ప్రకటించింది. వాళ్ళు 31 ఇచ్చారు వాళ్ళ అవసరాల కోసం, వీళ్ళు 19 ఇచ్చారు. ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాలో ఒక్క బలిజ సోదరుడు కానీ కాపు సోదరుడు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ఇవ్వరా? ఎందుకని? కాపుల్లో సమర్థులు లేరా? కాపుల్లో నాయకత్వ లక్షణాలు లేవా? పోయినసారి ఎలక్షన్లో 2019లో ప్రకాశం జిల్లాలో మూడు సీట్లు ఇచ్చారు. ఈ రోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక్క సీటు పర్చూరు ఇచ్చారు. అది కూడా ఒక అమాయకమైన వ్యక్తి, రాజకీయ అవకాశం కోసం అమాయకంగా వెళ్ళి పర్చూరు సీటు తీసుకున్నాడు. అది కూడా గెలిచే సీటు కాదు. అంటే ఎన్నాళ్ళు మమ్మల్ని బలిపశువులు చేస్తారు రాజకీయంగా మీరు? మీ రాజకీయ క్రీడలో ఈ ఉన్న సమర్థవంతమైన కాపు లీడర్లకి సీట్లు ఎందుకు ప్రకటించరు? మీకు తొత్తులుగా వ్యవహరించే వాళ్ళకి సీట్లు ప్రకటిస్తారా? గిద్దలూరులోనే తీసుకుందాం, ప్రజారాజ్యం టైంలో గెలిచిన అన్నారాంబాబు గారు సీటు అక్కడ వాడబలిజలు, కాపులు, బీసీ సోదరులు, యాదవులు, ముస్లిం సోదరులు అందరూ కలిసే ఉంటారు. అక్కడ చాలా 10 పంచాయతీల్లో, మేజర్ పంచాయతీల్లో కాపులు పెత్తనం ఉంది, బలిజల పెత్తనం ఉంది అక్కడ. మరి ఎందుకు సీటు ఇవ్వట్లేదు? దానికి సమర్థవంతమైన నాయకత్వానికి నిలువెత్తులు నిజరూపం ఆమంచి స్వాములు గారు. ఎందుకు చెబుతున్నానంటే గత 6 సంవత్సరాల నుంచి గిద్దలూరులో స్కాలర్షిప్లు కావచ్చు, కాపులకు సంబంధించిన ప్రోగ్రాంలు కావచ్చు, ఏ పేద విద్యార్థికి ఏది ఉన్నా కూడా వెన్నుదన్నుగా నిలబడింది కాపు సంఘం తరపున. ఈ ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం మీద ఏ గ్రామంలో అన్యాయం జరిగినా ముందుకు వచ్చేది, కష్టం అంటే గడప దొక్కేది కాపు సోదరుడైనా బలి సోదరుడైనా ఆమంచి స్వాములు గారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో మీరు సీట్ ఇవ్వలేదు అంటే మీ ఉద్దేశం ఏంది? సమర్థవంతమైన నాయకుడు అయితే ఎదురు తిరుగుతాడు, మీకు కింద కూర్చొని మీకు సలహా చేసే నాయకుడికి సీట్లు ఇస్తారు. ఆ సీట్లు కూడా 4 జిల్లాలో ఒక్కడు కూడా ఇవ్వాలా? ఉమ్మడి కూటమిలో ఎందుకు ఇవ్వలేరు? ఎందుకు ఇవ్వట్లేదు మీరు? కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే 24 ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా కూటమి కాదు 16, 10 ఉన్న పార్టీలు మొత్తం ఏకమై వచ్చినా కూడా మీరు ఘోర ఓటమిని చవి చూడబోతున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి ఎవరైనా సరే మీరు ఇప్పుడు సరి చేసుకొని సమర్థవంతమైన కాపుకి బలిజికి మీరు కానీ ఈ జిల్లాల్లో 4 జిల్లాల్లో సీటు ప్రకటించని ఎడల మీ కూటమి దారుణమైన పరాజయానికి గురి కావాల్సి వస్తుంది. ఇంకొకటి, సీమ జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా అక్కడున్న బలిజ సోదరులకి ప్రతి నియోజకవర్గంలో 30,000 40,000 ఉన్నాయి. రెడ్డి సోదరులకి అక్కడ ఉంది 5,000 10,000 ప్రతి నియోజకవర్గంలో. ముస్లిం సోదరులు కానీ, బోయిలు కానీ, కూర్మీలు కానీ ఈ ఉన్న సామాజిక వర్గాలకి ఎవరికి ప్రాధాన్యత లేకుండా 5,000 10,000 ఉన్న రెడ్డి సోదరులు సీమ జిల్లాలో సీట్లు తీసుకుంటే కమ్మ సోదరులు కోస్తా బెల్ట్, సీమాంధ్ర బెల్ట్లో వాళ్ళకి సీట్లు ఇస్తారా? ఏంటి ఇది రాజకీయం? ఎన్నాళ్ళు ఈ అణిచివేత? సగటు కార్యకర్తకు అన్యాయం జరిగితే రాజకీయాలు అయిపోయి నాకు ఎవరు పట్టించుకోరు, సొంత పార్టీ వాడైతే పట్టించుకుంటారు. సగటు ఈ కులాలకు సంబంధించిన చిన్న ఇబ్బంది వచ్చినా ఆధార్ కార్డుకు కూడా నాయకుడి ఇంటికి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పాస్బుక్ కావాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈ వ్యవస్థ ఎన్నాళ్ళు మీరు ఈ రకంగా అణిచివేత గురి చేసి మీరు చదువుకునే పిల్లకాయల్ని తొక్కేస్తున్నారు. రాజకీయంగా బయటకు వస్తే కేసులు పెట్టడం, మైనింగ్లు ఆపడం, మీ వ్యక్తిగత స్వలాభాల కోసం కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా కాపు యావత్ జాతి మిమ్మల్ని ప్రశ్నించడానికి రోడ్డు ఎక్కడానికి మేము సంసిద్ధమై ఈ రోజు ఈ ప్రకాశం జిల్లా కాపు సంఘం ఈ మీడియా మిత్రులు సాక్షిగా చెబుతున్నాం. ఈ రోజు కానీ మీరు కానీ మమ్మల్ని గుర్తించని పక్షాన తీవ్రమైన పరిణామాలు ఉన్న పార్టీలు మొత్తం మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సంఘాలందరికీ సార్, నేను ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షుడిని. నా పేరు కాసుల పాండు. మేము పగడాల రామయ్య గారి నుంచి ఆ నియోజకవర్గంలో కాపులం వచ్చేసి 45,000 ఓట్లు మెజార్టీతో ఉన్నాం. అధికంగా ఉండే మెజార్టీ ఓటింగ్ మన బలిజలయ్య. ఈరోజు ఆ రోజులలో పగడాల రామయ్య గారు గెలిపించుకొని ముందు తీసుకుపోయినప్పుడు అదే తరంలో మన అన్నా రాంబాబు గారు ప్రజారాజ్యం టికెట్ తీసుకొని వచ్చి 30 రోజుల టైంలోనే నన్ను గెలిపగలరని వచ్చేసి ఆయన కూర్చున్నాడు. 30 రోజులలో అన్నా రాంబాబు గారిని నియోజకవర్గంలో జనసేన ఈ ప్రకాశం జిల్లాలో ఏడ గెలవకుండా కానీ గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన ప్రజారాజ్యం టికెట్ గెలిపించుకొని అప్పగించినాము. అదేవిధంగా అన్నా రాంబాబు గారు కంటిన్యూ చేసుకుంటేనే ఆయన వర్గంతో పోతున్నాం. మధ్యలో వచ్చేసి మనకి మన నాయకుడు కాపు నాయకుడు ఒక్కరన్నా లేడా, మనం ఎందుకు దీని గురించి ఆలోచించలేదనే పెద్ద ఆలోచన పడి ఉన్నాము. అందులో మన ఆమంచి సోములన్న గారు మా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం చెరుకట్ట మీదకి వచ్చినప్పుడు, అన్న మా నియోజకవర్గంలో కాపు నాయకులు దమ్ముంది, ధైర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అన్న ముందుకు రావాలంటే కొద్దిగా భయంగా ఉందన్న, మీరు వచ్చి మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటే నేను ముందుండి మీకు నడిపిస్తామని అన్నాము. అప్పుడు ఆమంచి సోములన్న గారు ఏమన్నారంటే, మేము మీ నియోజకవర్గానికి తీసుకుంటా, అప్పుడు మీ నియోజకవర్గం గెలిపించుకొని బీద బిడత అందరినీ నేను ముందుకు తీసుకొని పోతానని చెప్పిండు. ఆ సమయంలో అన్న ప్రజారాజ్యంలోకి పోయేటప్పుడు మా గిద్దలూరు నియోజకవర్గం నుంచి 100 బండ్లతో జనసేనలోకి చేర్పించడానికి వచ్చినాము అన్న. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిండ్రు, సోములు గారు గిద్దలూరు నియోజకవర్గానికి టికెట్ నీదే, నీకేమి ఇబ్బంది ఏం లేదు, నీకు అక్కడ టికెట్ నువ్వు తీసుకొని అన్నప్పుడు మేము చాలా సంతోషంగా చాలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చినాము. కానీ మాకు ఫలితం దొరకలేదు. ఇప్పటికైనా కానీ టైం మస్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ గిద్దలూరు నియోజకవర్గం ప్రజారాజ్యం టికెట్ పోనీయకుండా జిల్లాలో ఒక్కడైనా ఇచ్చినట్టు ఉంటది కాబట్టి దాన్ని ఇస్తే బాగుంటుందని నేను కోరుతున్నాము. ఎందుకంటే ఆడ ఒక్క వర్గానికి చెందిన వాళ్ళ రొడ్డీసు ఒక వర్గానికి చెందిన వాళ్ళకే టికెట్ ఇచ్చింది కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చాలా ఇబ్బందికరంగా ఉందన్న. మా పవనన్న గారు ఈ టికెట్ మాకు కాపులకు కానీ యాదవులకు ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, కానీ గిద్దలూరు నియోజకవర్గంలో వచ్చేసి జనసేన టికెట్ ఇస్తే చాలా బాగుంటుందని నేను కోరుతున్నాను. మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు.
నీ పేరు చెప్పన్నా.
మాది మార్కాపురం నియోజకవర్గం.
పేరు పేరు.
మార్కాపురం నియోజకవర్గం. నా పేరు సుబ్బారావు. మేము గత కొన్ని నెలలుగా మార్కాపురం నియోజకవర్గంలో పనిచేస్తుంటే జనసేనకి చాలామంది ఇక్కడ మనకి బలం లేదన్నారు. ఆ టైంలో సరే ఇక్కడ బలం లేదు, కనీసం చీరాల్లో ఆమంచి స్వాములు గారు మాకు ఫస్ట్ నుంచి పరిచయం ఉంది. మాకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆయన ఫస్ట్ నుంచి సహకరిస్తున్నాడు. చాలా సమయాల్లో గిద్దలూరు సుబ్బారావు మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి. అక్కడ చాలామంది మన వర్గం ఉంది. మనం అక్కడ నుంచి గట్టిగా పోరాడాలా, మన వాళ్ళని మనం బాగా పైకి తీసుకురావాలా. అలా చేయాలంటే మనం రాజకీయంగా పైకి రావాలా. అది ఒక మన జనసేనతోనే మన వల్ల అయింది అన్నాడు. సరే అన్న, నువ్వు ఏ దారిలో ఎంచుకుంటే మేము ఆ దారిలోనే వెళ్తామని భారీ ఎత్తుగా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మేము పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు మీరు సార్ మీరు ఒక్కడే వచ్చారా, ఈ పక్క కృష్ణా జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి జనాలు తీసుకురాగల దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మీరేనని ఆయన పోవటం కూడా జరిగింది. కానీ ఈరోజు కూటమిలో మాకు టికెట్ రాకపోవడానికి కారణం కొన్ని శక్తులు ఉన్నాయి. ఆ శక్తులేయో కూడా మాకు తెలుసు. ఈ రోజు కానీ మాకు ఈ జిల్లాలో కానీ ఒక్క సీటు కానీ మా అన్న కానీ ప్రకటించని సమయంలో మేము ప్రతి జిల్లాలో ఏదో ఒకటి చేయటం నిర్ణయించుకుంటాం. ఆమంచి స్వాములు గారంటే చిన్న చిన్న నాయకుడు అని చాలా మంది అంటున్నారు. ఆయన ఒక శక్తి, ఆ శక్తి గురించి తెలిసింది. మాకు సీటు కానీ మా జిల్లాలో ప్రకటించకపోతే గిద్దలూరు నియోజకవర్గంలో మా వర్గం ఎక్కువ ఉంది కాబట్టి ఆడ ఖచ్చితంగా మాకు సీటు ఇవ్వాలా. ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము దేవుడు అంటున్నాం. ఆ దేవుడికి మా అన్న చెప్పిందే మాకు ఇక్కడ స్వాములను చెప్పిందే మా దేవుడు, ఈయన చెప్పినట్టే మేము జరిగిద్ది.
జనాభా దామాషా
నిదానం నిదానం.
ప్రకాశం జిల్లా కాపు జనాభా దామాషా ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం 2 సీట్లు కేటాయించాలి అని కాపు సంఘం తీర్మానించింది. రెండోది, ఆమంచి స్వాములు గారికి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా గిద్దలూరులో ప్రకటించాలని కాపు సంఘం తీర్మానించింది. మూడోది, ఆమంచి స్వాములు గారికి సీటు కేటాయించిన ఎడల ప్రతి నియోజకవర్గంలో మేము బలంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా దిగటానికి మా కాపు సంఘం నాయకులు తీర్మానం చేయటం జరిగింది. అలాగే ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా సగటు కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ రేపు జరగబోయే ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా కాపులకి, కాపు విద్యార్థులకి సరైనటువంటి వసతులు కల్పించాలని ప్రకాశం జిల్లా కాపు సంఘం తీర్మానించింది.
ఇవ్వకపోతే ఏం చేస్తారు మీరు?
సార్ ఒక్క నిమిషం సార్.
మా రాజకీయ వాళ్ళు ప్రకటించిన పక్షాన ఓటు రూపంలో కానీ కార్యాచరణని ఇదే సమావేశంలో మళ్ళీ మేము తీర్మానం చేస్తాం.
సార్ ఒక్క నిమిషం సార్. ప్రకాశం జిల్లాలో కాపులు అంటే గిద్దలూరు, దర్శి, పర్చూరు నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. ఈ మూడు నియోజకవర్గాల్లో ఒంగోలు కూడా నాలుగు ఉన్నాయి.
ఒంగోలు సార్, ఒంగోలు
ఈ నాలుగిట్లో ఎక్కడా కూడా మీకు ఒక్క సీటు కూడా రాకుండా ఉండడానికి అంటే జనసేన ఫస్ట్ నుంచి మీరు నమ్ముతూ ఉన్నారు. మరి అటువంటి ఒక్క సీటు కూడా మీకు ప్రకటించకపోవడానికి కూటమిలో కారణం ఏమై ఉంటుంది?
మాకు తెలిసి టీడీపీ లాబింగ్ చేసి మమ్మల్ని అనగదొక్కింది అనేది మేము వ్యక్తిగతంగా భావిస్తున్నాం. కళ్యాణ్ గారు ఆ పని చేశాడని మేము అనుకోవట్లేదు. మాకు జరిగిన నష్టం చంద్రబాబు నాయుడు లాబింగ్ ద్వారానే మాకు నష్టం జరిగింది కాబట్టి ఆ ప్రతిఫలం చంద్రబాబు నాయుడు గారు అనుభవిస్తారు. మాకు ఈ జిల్లాలో జనసేన సీట్లు లేదు, ఉన్నంత 4 సీట్లు చౌదరీస్కి ఇచ్చారు. నియోజకవర్గంలో 4 సీట్లు చౌదరీస్కి ఇచ్చారు, 3 సీట్లు రెడ్లకి ఇచ్చారు. 3 సీట్లు రెడ్లకి ఇచ్చారు. ఎస్సీ రిజర్వ్డ్ 3 సీట్లు ఉన్నాయి. చీరాల్లో యాదవ్ సామాజిక వర్గం బీసీ ఎంఎం కొండ యాదవ్ గారికి ఇచ్చారు. ఆయన బలహీనం, ఆయన కూడా చంద్రబాబు ప్రియ స్నేహితుడుకు కొడుకు గెలవటం కోసం చేశాడు తప్పితే ఆడ తెలుగుదేశం గెలవాలని సీట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన బ్రాహ్మణపేట పంచాయతీ ఎలక్షన్లో వార్డుకు వచ్చి చిన్న గొడవ జరగంలో వెళ్ళిపోయాడు కొండ యాదవ్ గారు. అలాంటి వ్యక్తికి చీరాల అసెంబ్లీ సీట్ ఇచ్చారంటే కారణం ఏంది? టీడీపీ చంద్రబాబు నాయుడు గారు పొత్తులో బీజేపీని జనసేనని తీసుకొని తనకు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి వైసీపీలో నిలబడితే బలహీనమైన అభ్యర్థిని ప్రకటించాడు. దాని అర్థం, దాని ప్రతిఫలం ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడే అనుభవించాల్సి వచ్చింది. ఈ జిల్లాలే కాదు, ఈ 4 జిల్లాల్లో మాకు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే కాదు, గుంటూరులో ఇవ్వలేదు, బాపట్లలో ఇవ్వలేదు, ప్రకాశంలో ఇవ్వలేదు, నెల్లూరులో ఇంతమటుకు ప్రకటించలేదు. కాబట్టి 4 జిల్లాల్లో జరిగే ప్రతి నష్టం చంద్రబాబు నాయుడికే జరుగుద్ది.
మరి మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిగెట మీకు నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారు? నాలుగిట్లో ఎవరెవరున్నారు
మాకు ఒంగోలులో ఇండిపెండెంట్గా అభ్యర్థి ఉన్నాడు.
నాయకులు ఎవరనేది చెప్పగలరా?
పేర్లు చెప్పమండి, మేము తీర్మానించుకుంటాం ఖచ్చితంగా. మాకు గిద్దలూరులో ఉన్నారు, అలాగే చీరాల్లో ఉన్నారు. 3 నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు ఇప్పుడు సీట్లు ఇచ్చినా ఉమ్మడి కూటమిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీలో ఇప్పుడు కూడా నిలబడి కలబడి గెలిచే అభ్యర్థులు మాకు సిద్ధంగా ఉన్నారు సార్.
వైసీపీని ఎందుకు అడగలేకపోతున్నావు అట్లా?
వైసీపీని అడగడానికి 5 ఏళ్ల పరిపాలనలో ఆయన ఒక మినిస్టర్ హోదాలో ఉండి, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క కాపు మినిస్టర్ కానీ వాళ్ళు ఎక్కడ కొట్లాడి ఏం సాధించుకోలే.
ఎందుకు ఇప్పుడు సీట్లు అడుగుతున్నారు, రిజర్వేషన్ ఎందుకు అడగలేదు? వైసీపీ ప్రభుత్వంలో రిజర్వేషన్ అడగాలి కదా మీరు. ఇప్పుడు వరకు రిజర్వేషన్ తీసేశారు.
మేము రాజ్యాధికారం దిశగా మాకు ఒక పార్టీ ఏర్పడింది, ఆ పార్టీ ద్వారా సాధించుకుంటాం రాజ్యాధికారం. మాకు రిజర్వేషన్లు కాదు, లేకపోతే ఇంకొకటి కాదు, మాకు రాబోయే భవిష్యత్తు తరాలకి ఒక
గత టీడీపీ గవర్నమెంట్లో మీకు చంద్రబాబు నాయుడు రిజర్వేషన్ ఇచ్చాడు, కానీ వైసీపీ ప్రభుత్వంలో తీసేసింది. తీసేసినప్పుడు మీరు కాపులుగా ఆత్మగౌరవంగా పోరాడాల్సిన బాధ్యత లేదా? ఈరోజు సీట్లు ఎందుకు అడుగుతున్నారు? మీకు ఏ విధంగా హక్కు ఉంది? ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అనేది ప్రతి బడుగు బలహీన వర్గాల మొత్తానికి అందరికీ ఉపయోగపడింది. మీలో పేదలకు బాగా పనిచేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో రిజర్వేషన్ తీసేసినప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోయారు?
సరే, మీరు అడిగిన క్వశ్చన్కే చెబుతానండి, 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు మినిస్టర్గా చేసిన లోకేష్ బాబు, 40 సంవత్సరాల నుంచి ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి ఎంపీలు, ఎంపీలు మినిస్టర్గా చేసిన ఏ నాయకుడు కూడా పోలీసుల కేసులు పడి బయట భయపడి జగన్మోహన్ రెడ్డికి భయపడి రాలే. అటువంటప్పుడు కాపు సంఘాల్లో నాయకులు లేకపోతే చిన్న చిన్న కార్యకర్తలు ఉన్నా అందరూ కూడా భేదాభిక్కి అవటం వల్ల ఈ కేసులకే భయపడి ఒకటి రాలేదు. రెండోది వచ్చేసి నడిపించడానికి మన పార్టీ ఉంది కదా, మన పార్టీ ఒకటి రాజ్యాధికారం తీసుకు అడిగేస్తుంది, అది రాజ్యాధికారం సాధిస్తాం కాబట్టి ఈ రిజర్వేషన్ ఇవన్నీ మాకు అవసరం లేదు, రాజకీయ ప్రాధాన్యత మాకు రాబోతుందనే ఒకే ఒక్క అభిప్రాయంతో మేము వెనక తగ్గాల్సి వచ్చింది.
ఇప్పుడు వైసీపీలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు లేరా? ఇప్పుడు ముద్రగడ కానీ వీళ్ళందరూ ఎలా చేరారు? దీనికి మీరేం చెబుతారు? అంటే జగన్ ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నప్పుడు, పోలీసులు కేసులు పెడతారని భయపడుతున్నప్పుడు అలాంటి వాడికి ఎలా సహకరిస్తున్నారు మీరు?
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం నేను పుట్టక ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన వల్ల వనగూడింది ఏముంది కాపు జాతికి? 10 లక్షల మంది ఒకసారి కూడితే చెప్పా పెట్టకుండా వెళ్ళి రైల్వే పట్టాల మీద కూర్చున్నాడండి. ఆయన గురించి మీరు అడిగినా మేము ఆలోచించినా అనర్థం తప్పితే ఉపయోగం లేదు.
ఇప్పుడు ఒంగోలులో కూడా ఉన్నారు కదా, గిద్దలూరులో ఉన్నారు, ప్రతి చోట కాపు సామాజిక వర్గం అనేది వైసీపీకి ఫేవర్గానే ఉంది కదా.
చెబుతుంది అదే సార్, ఇప్పుడు ఎక్కడైనా రాజకీయంగా మనం ఎదగాలనే కాన్సెప్ట్లోటే మనకు ఒక పార్టీ ఏర్పడింది, ఆ పార్టీలో అన్న న్యాయం జరుగుతుంది అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి లాబింగ్ ద్వారా ఇప్పుడు కూడా ఆమంచి స్వాములు గారు లాంటి వ్యక్తులకి, ఇంకా ఇక్కడ మాకు ఒంగోలులో బలమైన అభ్యర్థి పేరు చెప్పకూడదు, ఆయన కూడా రెడీగానే ఉన్నాడు ఒంగోలు అసెంబ్లీ సీటు ఇస్తే పోటీ చేయడానికి. కానీ ఆయన కూడా ఆయన తిరిగి పోరాటం చేసి సమర్థవంతుడైన నాయకుడు ఆమంచి స్వాములు గారికే సీట్లు లేనప్పుడు ఇంకా బయటికి ఎవరు వస్తారండి? కేసులు పెట్టినా భయపడిన వ్యక్తి ఆమంచి స్వాములు గారు. మైనింగ్ కేసులు పెట్టి 55 కోట్ల పెనాల్టీ వేస్తే భయపడకుండా జనసేనలో జాయిన్ అయిన ఆమంచి స్వాములు గారికే సీటు రాకుండా చంద్రబాబు నాయుడు లాబింగ్ చేసినప్పుడు ఇంకో కాపు నాయకుడు ఎక్కడి నుంచి వస్తాడండి బయటికి?
చీరాల మీరు చెప్పిన దానికి ఒకటి చెప్తానండి.
స్వాములు గారికి సీట్ ఇస్తే
చీరాల ఎంఎం కొండయ్యని మీరు విమర్శించారు, అతను పనికిరాడని. చీరాల ఆమంచి స్వాములు గారు ఎందుకు రిజైన్ చేశారు జనసేనకి?
ఆయన ఫస్ట్ నుంచి కూడా
నియోజకవర్గ ఇన్ఛార్జిగా, చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆమంచి స్వాములు గారు ఎందుకు రిజైన్ చేయాల్సి వచ్చింది?
డే 1 సమన్వయకర్తగా ప్రకటించిన డే 1 నుంచి గురుగారు సమన్వయకర్తగా ఆమంచి స్వాములు గారిని చీరాలకి ప్రకటించిన డే 1 నుంచి కూడా ఆయన ఏ రోజు కూడా నాకు చీరాల కావాలని అడగలేదు. ప్రజెంట్ మనకి సమన్వయకర్త లేడు కాబట్టి మీరు ఆ బాధ్యతలు నిర్వర్తించండి, మీకు గిద్దలూరు సీటు మీరు అడగాల, మేము దాన్ని కంపల్సరీ చేస్తామని చెప్తే దానికోసమే ఆయన అక్కడ పార్టీ కేడర్ని కాపాడుకుంటూ గిద్దలూరులో వాళ్ళ తనయుడిని పెట్టి ప్రతి బూత్ కమిటీ కాడి నుంచి అన్ని చేసుకుంటూ వచ్చారండి.
కాపు కళ్యాణ మండపంలో జిల్లాలోని 12 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాపు కమ్యూనిటీ పరంగా ఒక సుదీర్ఘమైన ఆలోచన రాబోయే 24 మే ఎలక్షన్ గురించి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఒక వ్యూహాత్మకంగా ఒక గొప్ప మనసుతో ఆయన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ వైసీపీ అరాచకాల్ని పారదోలాలనే ఆలోచనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అలానే బీజేపీతో కూడా. ఈ సందర్భంగా దాదాపు కాపు కమ్యూనిటీ రాష్ట్రంలో దగ్గర దగ్గర 30% ఉన్న పరిస్థితుల్లో గుంటూరు దగ్గర నుంచి రాయలసీమ వరకు కూడా 7 జిల్లాల్లో గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం ఇవన్నీ జిల్లాలకి వైసీపీ ఇచ్చిన సీట్లు కూడా ఈ పొత్తు కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరంగా భావించి అందరూ కూడా మనస్తాపానికి గురైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసింది రాబోయే ఎలక్షన్లో పండుగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారు అట్లనే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప రాజకీయ పరిపాలన అందించాలన్న ఆలోచనతో ఉన్న తరుణంలో ఈ సీట్లు పంపిణీ కార్యక్రమంలో చాలా ఘోరమైన నష్టం జరిగిందనే ఆలోచనలో అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో తెనాలి ఒక సీట్ ఇచ్చినా కూడా అది కాపు సామాజిక వర్గానికి కానందువల్ల ప్రతి జిల్లాలో కూడా 3 నుంచి 4 లక్షల పైన ఉన్నటువంటి ఒక్కో జిల్లాలో 5-6 లక్షల మంది కూడా ఉన్న తరుణంలో దాదాపు గుంటూరు దగ్గర నుంచి ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం కూడా దాదాపు ఇంచుమించు 40 లక్షల మంది పైన జనాభా ఉంటే వీళ్ళకి మొండి చేయి చూపించడం అనేది ఎవరు కూడా మిగులుబడినటువంటి వాతావరణం కనిపించి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలులో కాపు కళ్యాణ మండపంలో 12 నియోజకవర్గాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా ఈరోజు వచ్చి నన్ను కూడా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నేను ఇప్పుడే వచ్చాను. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఉన్న 12 నియోజకవర్గాలకు సంబంధించి గతంలో పిఆర్పి ఉన్న టైంలో గిద్దలూరు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సీట్ అది. నేను జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చి ఖచ్చితంగా గిద్దలూరు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా 12 నియోజకవర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గిద్దలూరు సీటు పునరాలోచన చేయాలి, చంద్రబాబు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, చేసి ఖచ్చితంగా కూడా మాకు న్యాయం చేయాలి. ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గిద్దలూరు సీటు ఒక కాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఓ ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరుల దగ్గరికి పోయి ఇబ్బంది పడటం అనేది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో దీన్ని మీరు పునరాలోచన చేసి ఖచ్చితంగా గిద్దలూరిని జనసేన కేటాయించాలి అనే ఆలోచనతోటి ఈ సమావేశం అంతా కూడా పెట్టి కొన్ని తీర్మానాలు కూడా మీడియాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఏ మంచి మనసుతోటి అయితే పోయి ఆయన ఆపదలో ఉన్న పార్టీని, వ్యక్తిని అండగా ఉండి గొప్ప మనసుతో ఆయన మద్దతు తెలియపరచడం అనేది అదే కోవగా లాస్ట్ వాటికి కూడా అదే స్టైల్లో ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని గుర్తుంచుకొని కుట్రపూరితమైన విధానాలు చేయకుండా ఖచ్చితంగా కాపులకి న్యాయం జరిగే విధంగా తెప్ప ఏరు దాటి తెప్ప తగలేసే విధానాలు కాకుండా ఉండాలనే ఆలోచనతోటి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వీటిల్లో స్వతంత్రమైన విధానాలతో సీట్ల పంపిణీ చేసి ఎలాంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా కొంత నష్టం అయితే జరుగుద్ది. అంటే ఇంకో రకంగా నేను ఏదో ఇదిగా చెప్పడం కాదు అది. ఎందుకంటే మీకుండే అభిప్రాయాలు మీకుంటే అందరికీ ఉండే అభిప్రాయాలు కూడా అందరికీ ఉంటాయి. దాన్ని మనసులో ఉంచుకొని ఖచ్చితంగా మీ దాకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా గిద్దలూరు విషయంలో మనసు మార్చుకొని ఖచ్చితంగా జనసేన పార్టీ ఇవ్వాలని 12 నియోజకవర్గాల నుంచి కోరుతున్నారు కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మీ మంచి మనసుతో ఈ గొప్ప విషయాన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుకుంటూ, రాబోయే వాతావరణంలో ఎలక్షన్లో ఏ విధంగా అయితే మంచిగా మనం సంతోషంగా కోరుకున్నామో ఆ విధంగా అందరూ సంతోషంగా ఉండే విధంగా మీరంతా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ, అలానే నా సోషల్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా, నా తోటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఆ టైపులో ఇట్లాంటి సన్నివేశాలు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని అక్కడ అన్నిటికి మించి సర్వే చేసుకుంటే ఆ మనిషి ఫిట్టా నాన్ ఫిట్ అనేది తెలుసుద్ది. గత సర్వేలన్నీ కూడా గిద్దలూరులో నా మీద ఎన్నో సర్వేలు జరిగితే బ్రహ్మాండమైన జనం అభిప్రాయం తెలియపరిచారు కావాలని. ఇలాంటి ఇవాళ ఏంటంటే మంచి మనసుతో ఆలోచించుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. 50 సీట్లు కోరుకొని గట్టిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడితే 50 సీట్లు ఇచ్చేవాళ్ళు కదా. ఆయన పెద్ద మనసుతో ఆయన గుండె ఆలోచనతో 24 సీట్లు తీసుకొని 3 సీట్లు మళ్ళీ వదులుకున్నప్పుడు ఇలాంటివి కొన్ని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలి. ఖచ్చితంగా ఇవ్వకపోతే ఏందనేది ఇక తర్వాత సంగతి. అదంతా కూడా మనం చెప్పేది ఏముండదు, జనాభిప్రాయం మీద జరుగుతూ ఉంటాయి ఎట్లాంటివన్నీ కూడా.
ఓకే.